ఎందుకంటే ఇవాళ చూసినట్టయితే మనకి బంగ్లాదేశ్ లో చూస్తా ఉన్నాం మన పరిస్థితి ఎంత ఉందో. ఇదివరకు ముప్పై ఎనిమిది శాతం ఉన్న జనాభాలో నుంచి ఇప్పుడు పద్దెనిమిది శాతానికి వచ్చిన జనాభా ఇప్పుడు ఈసారి ఈ ఉద్యమంతో మొత్తం పది శాతానికి వచ్చే పరిస్థితిలో పడిపోయింది. పాకిస్తాన్ లో ఉన్న జనాభా పంతొమ్మిది శాతం ఉన్నట్టయితే ఇప్పుడు ఒక శాతం రెండు శాతానికి వచ్చింది. మరి ఏమైపోయింది? అక్కడ ఉన్న హిందూ జనాభా మొత్తం అంతరించిపోయింది. అది చాలదన్నట్టుగా మత ప్రాతిపదికన దేశాన్ని విభజించడమే కాక మరి ఇప్పుడు ఉన్న దేశంలో కూడా మళ్ళీ మన మన మీద ఈ రెండు మతాల కుంపట్లను రాజ రాజేసి రాజకీయ నాయకులంతా కూడా చలి కాచుకుంటున్న రోజులలో మరి హిందూ ఐక్యత తప్పితే మనం రక్షించాల్సింది ఇంకెవరు? కాబట్టి ఇవాళ మనం నమ్మే ఆ వెంకటేశ్వర స్వామికే దిక్కు లేదు. మరి మనమంతా మనం మన మన జీవనం ఎట్లాగా? కాబట్టి వెంకటేశ్వర స్వామికి జరిపిన ఈ అపచారం పట్ల ఈ కల్తీకి నిరసనగా మనందరం కూడా ఇవాళ ఈ సోదర సంస్థలన్నీ ఒక తాటి మీద రావడం, అన్ని ఆలయ కమిటీలు, అన్ని ఆధ్యాత్మిక సంస్థలు ఏకతాటి మీద రావడం అనేది ఒక అరుదైన దృశ్యం కింద నేను భావిస్తా ఉన్నా. ఇది అందరికీ తెలిసిందే. ఎందుకంటే సత్యసాయి సేవా సమితి కావచ్చు, పిరమిడ్ కావచ్చు, బ్రహ్మకుమారిస్ కావచ్చు, రామచంద్ర మిషన్ కావచ్చు, రామకృష్ణ సేవా సమితి కావచ్చు, ఇవన్నీ వేటికి వాటికే వాటి వాటి కార్యక్రమాలు నిర్వహించుకున్న వేళ ఈ రోజు సత్తుపల్లిలో మాత్రం అన్ని కూడా ఐక్య ఐక్యవేదిక మీదకి వచ్చి అంతా కూడా కలిసి ఈ రోజు నడవడం అనేది హిందూ సమాజానికి ఒక శుభ సూచకం కింద భావిస్తా ఉన్నాం. అదే రకంగా మన సేవా సంస్థలైనటువంటి లయన్స్ క్లబ్ కానివ్వండి, మరి వాసవి క్లబ్ కానివ్వండి, ఆర్యవైశ్య సంఘం కానివ్వండి, ఈ విధంగా ఆర్య ఆలయ సంస్థలు అన్ని కూడా ఇద్దరు నుంచి ఆధారికి ఉన్న మొత్తం ఆలయ సంస్థలన్నింటినీ కూడా కమిటీలు అందరూ కూడా ఇవాళ ఈ బాధ్యతను గుర్తెరిగి ముందుకు రావడం అనేది హిందూ చైతన్యానికి ఒక సూచకగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి హిందూ భక్త ధార్మిక మండలి ఏదైతే పది పన్నెండు సంవత్సరాల క్రితం మనం ప్రారంభం చేశామో ఆ కృషి ఫలించి ఈ రోజు వీళ్ళంతా మీరంతా వచ్చిన వాళ్ళందరూ కూడా మీ అందరికీ కూడా మీ అందరికీ పాద నమస్కారాలు తెలియజేసుకో ఉంటా ఉన్నాం. ఎందుకంటే ఇలా ఈ సమాజం మొత్తానికి కూడా రాష్ట్రానికి మొత్తానికి కూడా ఇది గొప్ప సందేశం అన్నమాట. ఇది ఇదే ఇలా జరగాల్సిన కార్యక్రమం అని చెప్పి పెద్దలంతా కూడా అభిప్రాయపడతా ఉన్నారంటే మరి ఇది ఎంత అవసరమైన విషయం మనందరికీ అర్థమవుతూ ఉంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి కూడా మరి మొన్న పోయిన నెలలోనే మనం హిందూ భక్త ధర్మంలో ఒక ఒక వేదికలో ఒక సెమినార్ పెట్టుకున్నాం మనం. ఆ రోజు కూడా చక్కగా ఎంతమంది చాలా మంది పెద్ద పెద్దలు అందరూ వచ్చారు. ఇవాళ రెండోసారి వెంకటేశ్వర స్వామి మనకు ఇంకో ఆపర్చునిటీ ఇచ్చారు. నాకు కష్టం వస్తే నా భక్తులు కదులుతారా లేదా అని చెప్పి ఒక పరీక్ష పెట్టాడు ఇవాళ మనకి. కాబట్టి ఇంతమంది భక్తులు, వేలాది మంది భక్తులు, స్వామి నీ కొండకొచ్చి నేను కోరికలు కోరకటే కాదు, నీకు కష్టం వస్తే నేను కూడా కదులుతా, నేను కూడా కలిసి నడుస్తా, నేను కూడా నా గళం వినిపిస్తా అని చెప్పి చెప్పి ఇవాళ హిందూ సమాజంలో భక్తి అనేది కేవలం మూఢభక్తి మాత్రమే కాదు, సమాజానికి అవసరమైతే అవసరమైతే వాళ్ళు కూడా కలిసి కదులుతారనే దానికి ఒక నిదర్శనం కింద ఈ రోజు ర్యాలీ ఒక నిదర్శన సంకేతంగా ఉంది. మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దయచేసి సమయాభావాన్ని దృష్టిలో సమయాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు రెండు నిమిషాల కంటే ఎక్కువ ఎవరు కూడా దయచేసి తీసుకోవద్దు. మరి పేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఈ సనాతన బోర్డు ఏర్పడాలనే దాని గురించి అందరూ కూడా రెండు చేతులతో ఒకసారి మనం కూడా సంఘీభావం తెలియజేద్దాం. హిందూ ధర్మ రక్షణకి, సనాతన ధర్మ రక్షణకి సనాతన బోర్డు ఒకదాన్ని మనం ఏర్పాటు చేసుకొని హిందూ ధర్మ పరిరక్షణ చేయాలని, మన ఆలయ వ్యవస్థల మొత్తాన్ని కూడా సనాతన బోర్డుకు అప్పగించాలని, దాంట్లో ధర్మాచార్యుల మండలందరికీ కూడా బాధ్యతలు అప్పచెప్పాలని, అప్పుడు మాత్రమే మన ధర్మ పరిరక్షణకు కావాల్సిన నిధులు, ప్రచారానికి సరిపడిన నిధులు వస్తాయని చెప్పి భావంతో సనాతన ధర్మ ఏర్పాటుకి మనందరం కూడా సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. జై జై శ్రీరామ్, జై.
తిరుపతి వెంకటేశ్వర స్వామి అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి భారత భూభాగ అంతర్గత సమస్త పుణ్యనది సర్వదేవత సందర్శన ముక్కోటి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ కరుణా కటాక్షత సిద్ధి ద్వారా అస్మిన్ గ్రామే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే సర్వే జన సుఖినో భవంతు సిద్ధ్యర్థం సంకల్పిత అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి దేవత కరుణ కటాక్షత సిద్ధ్యర్థే శాంత్యర్థే పాదయాత్ర పూర్వక సత్తుపల్లి పట్టణ
వెంకటేశ్వర స్వామి భూభాగ అంతర్గత సమస్త పుణ్యనిధి సర్వదేవత సందర్శన ముక్కోటి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అల్వేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ కరుణా కటాక్షిత సిద్ధి ద్వారా అస్మిన్ గ్రామే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే సర్వే జన సుఖినో భవంతు సంకల్పిత అల్వేలు మంగాదయాత వెంకటేశ్వర స్వామి దేవత కరుణ కటాక్షిత సిద్ధిర్దే శాంతిర్దే పాదయాత్ర పూర్వక సత్తుపల్లి పట్టణ పురవీధి స్వామి ప్రార్థన కాలే తిరుమల తిరుపతి క్షేత్ర సీత సమస్య ప్రసాద కైంకర్య
పురవీధి స్వామి ప్రార్థన కాలే తిరుమల తిరుపతి క్షేత్ర స్థిత సమస్య ప్రసాద కైంకర్య సమ విషయే సమస్త విధ విధ దోష నిరహరణార్థం గోవిందనామస్మరణం కరిష్యే.
విషే సమస్త విధ దోష నిర్హరణార్థం గోవిందనామస్మరణే కరిష్యే.
ఏడుకొండలవాడ
Venkataramana Govinda Govinda.
Thank you very much. మరి హిందూ భక్త ధార్మిక మండలి నుంచి సూరవరపు వెంకట్రావు గారిని ఒక్క నిమిషం మాట్లాడాల్సింది. మరియు శ్రీ
కలిసి చేద్దామనే నినాదంతో మనం ఎంతో ఐకమత్యంగా ఉండి ఈ రోజు కార్యక్రమం ఈ దిగ్విజయం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా, ప్రతి ఒక్క భక్తులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందువల్లంటే మన తెలంగాణలోనే మనం మొట్టమొదటిసారిగా ప్రారంభించాం. ఇది అంతంతై ఒట్టింతై మరి మంచిగా మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయం బాగుపడేలాగా తెలంగాణలో కూడా దీన్ని ఆవరించేలాగా మనం మొట్టమొదటిసారిగా ఇక్కడ స్టార్ట్ చేశాం. మనకు ఒక బిరుదు ఉంది సత్తుపల్లికి, ఆధ్యాత్మిక చింతగా రాజధాని. అందువల్ల ఇక్కడ ఆత్మ ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉండటం వలన మనం ప్రారంభించడం జరిగింది. హిందూ భక్త ధార్మిక మండలి తరపున మీరందరూ చేయూతనిచ్చారు, అనేక పెద్దలు మాకు సహాయపడ్డారు. ఇటువంటి కార్యక్రమాన్ని మరి మీరంతా కలిసి రావడం వల్లే మనం దిగ్విజయం చేసుకోగలిగాం. మీరందరూ కూడా ఏ కార్యక్రమం అయినా సరే మన అన్ని దేవాలయ కమిటీలు, ధార్మిక సంస్థలు, సత్తుపల్లిలో ఉన్న పెద్ద వాళ్ళందరూ కలిసి ఒకే వేదికంగా, ఒకే ఐక్య విధంగా ఈ కార్యక్రమం ద్వారా ఉందామని నిరూపించుకున్నాం. ఇక నుంచి కూడా అదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
నుంచో మనం ఈ ఇరవై రెండు సంవత్సరాల నుంచి ప్రసన్న గణపతి వారు, తర్వాత మన అంద హిందూ ధార్మిక మండలి వాళ్ళు కూడా అందరూ కూడా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఎవరి చేస్తున్నాం. అలాంటిది మన మట్టా అజయ్ కుమార్ గారు, రమణ గారు హిందూ భక్త ధార్మిక మండలి పెట్టి అన్ని సంఘాలను ఏకతాటికి మీదకి తీసుకురావాలని చెప్పని వారి యొక్క కృషి ఎంతో ప్రయత్నంగా చేశారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మొట్టమొదటిగా ఈ యొక్క అవకాశాన్ని ప్రసన్న గణపతి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అక్కడ ప్రసన్న గణపతి దగ్గర పెట్టారు.